నమస్కారం స్నేహితులారా, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు నేను మీకోసం ఒక అద్భుతమైన మాయాజాలాన్ని తీసుకొచ్చాను స్నేహితులారా. దొంగ మరియు పోలీస్ మాయాజాలం. మనం కార్డులతో ఆడబోతున్నాం. స్నేహితులారా, మీ మెదడును ఇది పూర్తిగా ఆశ్చర్యపరిచేస్తుంది. ఇది చాలా సింపుల్ మాయాజాలం స్నేహితులారా. ఇది గణిత శాస్త్రం ఆధారంగా ఉంటుంది, గణితంపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నేను అనుసరించే ప్రతి దశలో మాయాజాలం ఉంటుంది. అదే దశలను మీరు కూడా అనుసరిస్తే మీరు కూడా ఎవరినైనా ఆశ్చర్యపరచవచ్చు మరియు ఈ మాయాజాలాన్ని స్నేహితులారా చాలా సులభంగా చేయవచ్చు. కాబట్టి ముందుగా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి స్నేహితులారా. ఇప్పుడు మన దొంగ పోలీసు ఆటను ప్రారంభిద్దాం. మొదటిగా నేను నా పోలీసును ఎంచుకుంటాను. ఈ అన్ని కార్డుల్లో నా ఫేవరెట్ కార్డు అంటే హుకుం స్పేడ్ ఎక్కును నేను ఇక్కడ నా పోలీసుగా తయారు చేసుకుంటాను. నా పోలీసు తయారైన తర్వాత స్నేహితులారా, ఈ అన్ని కార్డులను ఇక్కడ మిక్స్ చేస్తాం. తర్వాత పదిహేను నుంచి పదిహేను వరకు కార్డులను ఇక్కడ తీసుకుంటాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. పదిహేను కార్డులు స్వాతి కోసం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను కార్డులు నా కోసం. సరే, మేము రెండు ఇక్కడ పెట్టాము, ఇక్కడ చేశాము. రెండు డెక్కులు మేము తయారు చేశాము. పదిహేను కార్డులు స్వాతి కోసం, అంటే ప్రేక్షకురాలి కోసం. పదిహేను కార్డులు నేను నా కోసం ఇక్కడ తీసుకున్నాను. ఇప్పుడు నేను స్వాతిని అడుగుతాను, ఈ రెండు డెక్కులను తన ఇష్టానుసారం కట్ చేసి పక్కన పెట్టమని. ఈ రెండు డెక్కులను ఆమె తన ఇష్టానుసారం కట్ చేసి ఇలా ఇక్కడ పక్కన పెట్టాలి. మీరు కూడా ప్రేక్షకులతో ఇలానే చెప్పవచ్చు. ఈ పదిహేను పదిహేను కార్డుల్లో నుంచి వారు ఏదైనా ఒక కార్డును ఇక్కడ పక్కన పెట్టవచ్చు. మిగిలిన కార్డుల్లో నుంచి ఇప్పుడు ప్రేక్షకుడు ఇంకొక కార్డును తీసుకుంటారు. అదే మన దొంగ అవుతుంది. స్వాతి, ఒక కార్డు తీసుకోండి మరియు అందరికీ చూపించండి. దొంగ ఎవరో తెలుసుకుందాం. అవును స్నేహితులారా, హుకుం కా చౌకా. హుకుం కా చౌకా ఇక్కడ ఉంది. అదే దొంగతనం చేసింది. ఇప్పుడు నేను స్వాతిని అడుగుతాను, ఆమె దగ్గర ఉన్న రెండు డెక్కుల్లో ఏదైనా ఒక డెక్ మీద ఇక్కడ హుకుం కా చౌకాను పెట్టమని. ఇది ఇక్కడ పారిపోతుంది. స్నేహితులారా, హుకుం కా చౌకా దొంగతనం చేసి పారిపోతుంది. అలాగే స్వాతి ఈ డెక్ మీద, ఈ గడ్డి మీద ఇక్కడ పెట్టింది. ఇప్పుడు నా దగ్గర ఉన్న రెండు గడ్డీలలో ఏదైనా ఒక గడ్డిని స్వాతి ఎంచుకుని ఇక్కడ మనకు చెబుతుంది. దాన్ని మనం దీని మీద పెడతాం. మరి స్నేహితులారా, చోరైతే పారిపోతున్నాడు, చోరైతే తప్పించుకున్నాడు. కానీ మన సిపాయి, ఈ సిపాయిని మనం ఇక్కడ పెట్టి చోర్ వెనక పంపిస్తాం. స్నేహితులారా, చోర్ వెనక మనం సిపాయిని పంపిస్తాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు పత్తాలు మనం దీని కింద పెడతాం. స్నేహితులారా, ఈ నాలుగు పత్తాలు మనం ఇక్కడ కింద పెట్టేశాం. ఇప్పుడు మనం ఏమి చేయబోతున్నామంటే స్నేహితులారా, ఇప్పుడు మాయాజాలం మాయాజాలం.
మన సిపాయి చోర్ను వెతకబోతున్నాడు. ఒక్కొక్కటిగా మనం అన్ని పత్తాలను ఇలా కింద ఉంచుతాం. సిపాయికి ఏ వైపు ఆసక్తి ఉంటే ఆ వైపే మనం. స్నేహితులారా, ముందుకు సాగుతూనే ఉంటాం. అన్ని పత్తాలను ఒక్కొక్కటిగా ఇక్కడి నుంచి తీసేస్తాం. స్నేహితులారా, ఒక్కొక్కటిగా అన్ని పత్తాలను ఇక్కడి నుంచి తీసేయాలి. మన సిపాయి ఆసక్తి చూపిన దిశలోనే మనం కొనసాగాలి. మిగతా అన్ని పత్తాలను పక్కకు పెట్టాలి. చూడండి, మన సిపాయి అంటే ఇక ఈ వైపుకు వచ్చింది కాబట్టి దీన్ని ముందుకు కొనసాగిస్తాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా మూసిన పత్తాలను స్నేహితులారా మీరు ఇక్కడికి తరలిస్తూ కింద కింద ఉంచుతూ సిపాయికి ఆసక్తి ఉన్న వైపునే కొనసాగించాలి. మిగతా అన్ని పత్తాలను పక్కకు పెట్టాలి. మన సిపాయికి ఆసక్తి ఈ వైపే ఉంది కాబట్టి ఒక్కొక్కటిగా మళ్ళీ ఇక్కడ స్నేహితులారా ఈ పత్తాలను తీసేస్తాం. సిపాయికి ఆసక్తి ఇంకా ఇక్కడే ఉంది. ఒకటి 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 ఇంకొకటి అంటే ఈ రెండు పత్తాలు కూడా పనికిరావు. చివరికి మిగిలిన ఈ పత్తా సిపాయితో పాటు ఉంది. ఇది మన హుకుం చౌక, ఇది మన దొంగ. ఇది చాలా సులభంగా ఆకట్టుకునే విధంగా జరిగే మాయాజాలం. మన సిపాయి మన దొంగను కనుగొన్నాడు. ఇది చాలా సులభమైన మాయాజాలం, ఎవరినైనా మీరు ఆశ్చర్యపరచవచ్చు. ఇది గణితంపై ఆధారపడి ఉంది. ప్రతిసారి జరగడం ఖచ్చితమే. ఇది పూర్తిగా నిర్ధారించబడింది. మీరు ఈ వీడియోను రెండు మూడు సార్లు మరలా చూసి తెలుసుకోండి. ఈ దొంగ సిపాయి ఆటలో మన సిపాయి మన దొంగను ఎలా పట్టుకున్నాడో చూడండి. అది ఎలా జరిగిందో తెలుసుకోండి. మీరు ఈ స్టెప్స్ ను అనుసరిస్తే, నేను చేసినట్లే చేస్తే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇలాంటి అద్భుతమైన వీడియోలు చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి. ఇంకా సాత్ గేమ్స్ హిందీను చూస్తూ ఉండండి. జై హింద్.